అందరికీ నమస్తే అండి. ఏమాత్రం సిగ్గు శరం లేని పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీయే. ఎందుకంటే ఆ పార్టీలో సగానికి పైగా నేరస్తులే. అయితే మర్డర్ కేసులో ఉండుంటారు, లేదంటే రేప్ కేసులో ఉండుంటారు, వీళ్ళే ఉంటారు. వీళ్ళు తిరిగి ఎదుటి వాళ్ళకు ఉపన్యాసాలు చెప్తున్నారండి. జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినుత గారు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ డ్రైవర్ని చంపిన కేసులో ఈరోజు అరెస్ట్ అయ్యారు. సో ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. దానికి జనసేన పార్టీ కూడా స్పందించింది, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే దానికి సంబంధించి వీళ్ళు ఇందాక నుంచి వీళ్ళు ట్రోల్ చేసేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు, మైక్ పట్టుకుంటే సుద్దపూస మాటలని మాట్లాడుతూ ఉంటారు కదా, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు, మీరు దీనికి సమాధానం చెప్పండి అని చెప్పేసి అని వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నారు. ఒకసారి ఈ వీళ్ళు పోస్ట్ ఏమైనా సరే చదివినిపిస్తాను చూడండి ఒకసారి. హత్య కేసులో శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత దంపతులు అరెస్టు. డ్రైవర్ శ్రీనివాసులను హత్య చేయించిన వినుత దంపతులు చెన్నైలోని కోవం నదిలో శ్రీనివాసులు మృతదేహం లభ్యం. ఈ హత్య కేసులో ఇప్పటికే 5గురిని అరెస్ట్ చేసిన చెన్నై పోలీసులు. ఇందులో కోట వినుత దంపతులు కూడా. మైక్ ముందు దాడులు హత్యల గురించి తెగ శుద్ధపూస కబుర్లు చెప్తావు, ఇప్పుడు మీ పార్టీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ చేసిందేంటి? ఇమీడియట్గా సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. క్షణం ఆలోచించకుండా ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కదా. మనం ఏం చేసాం? ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపేసి తన కారులోనే డోర్ డెలివరీ చేస్తే మనం ఏం చేసాం? సన్మానం చేసాం. పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని శాలువా కప్పి శబాష్, ఒక వ్యక్తిని బాగా చంపేసావు, మనం ఎలాగే చంపేయాలని చెప్పేసి ఏం చేసాం మనం? మనోడు జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు సంబరాలు చేసుకుంటా ర్యాలీగా డప్పులు పెట్టి ఊరేగింపుగా తీసుకెళ్ళాం మనం. తర్వాత మన తాడేపల్లి కొంపకు పిలిపించుకొని సన్మానం చేసాం. ఆ తర్వాత ఎప్పుడు సమావేశాలు జరిగినా ఒకవేళ ఆ మీటింగ్లో అనంతబాబు ఉంటే అనంతబాబు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పక్కనే కూర్చుంటాడు. ఒక నేరస్తుడు. చర్యలు తీసుకున్నారా? ఎలాంటి చర్యలు తీసుకున్నారో తీసుకోవాలా? పైగా మీరు ఎక్కడికి వచ్చి ఉపన్యాసాలా? ఎంత దారుణం అది. 3 నెలలు ఉన్నాడు కదా జైల్లో, ఇంచుమించు 90 రోజుల పాటు జైల్లో ఉన్నాడు కదా అనంతబాబు. మరి నీకేమైనా సిగ్గు శరం ఉంటే పార్టీని సస్పెండ్ చేయాలి కదా, చేసావా? లేదు. అక్కడ దాకా ఎందుకండి? అన్నింటికన్నా పెద్ద కేసు, నువ్వు ముఖ్యమంత్రి అవడం గల కారణమైన కేసు మీ బాబాయ్ మర్డర్ కేసు ఏమైంది? అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు కదా, ఏం తేల్చారు సిబిఐ? ఈ కేసులో ప్రధాన ముద్దాయిలు వీళ్ళే అని చెప్పేసి అని అవినాష్ రెడ్డి తండ్రి అవినాష్ రెడ్డిని ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా. అవినాష్ రెడ్డి అరెస్ట్ ఎవరికి తెలియలేదు అనుకోండి, అరెస్టు బెయిల్ ఇవ్వడం అన్నీ క్షణాల్లో జరిగిపోయినాయి. సస్పెండ్ చేసావా? చర్యలు తీసుకున్నావా? మా బాబాయే కదా మేము చంపేసుకుంటే మీకేం నొప్పని అడిగారు. మీ పార్టీలో సగానికి పైగా నేరస్తులు పెట్టుకొని, దోపిడీదారులు పెట్టుకొని, రేపిస్టులు పెట్టుకొని, కామాంధులు పెట్టుకొని, పైగా నువ్వు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు మాట్లాడట్లేదు అని అడుగుతున్నావు చూసావా? అది అతిపెద్ద జోక్ మాట. ఈ సంఘటనల పైన నువ్వు ఏ రోజైనా స్పందించావా? ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి అయితే మనం ప్రస్తావించవసరం లేదు, మనం చెప్పుకోవసరం లేదు, అంతా నేరస్తులే కాదా?
మన శ్రీకాకుళం నుంచి తీసుకుంటే ఇటుపక్క అనంతపురం వరకు ప్రతి జిల్లాలోనూ కూడా మీ నాయకులపైన ఖచ్చితంగా క్రిమినల్ కేసులు ఉంటాయి. పక్కా దోపిడీదారులు. పైగా వాళ్ళు వచ్చిన సుతపోసు మాటలా. నువ్వు స్పందించావా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే? డ్రైవర్ సుబ్రహ్మణ్యం గురించి ఏ రోజైనా స్పందించావా? లేదు. మనం క్రూరాతి క్రూరంగా వ్యవహరించింది కాకుండా చంపేసిన వ్యక్తికి సన్మానాలు చేసిన మీరు ఇవాళ వచ్చి ట్వీట్లు వేసి ఇవాళ ఉదయం నుంచి కూడా ఇదేం పార్టీ ఈ పేటీఎం కుక్కలు కూడానా వాళ్ళు ఇంకా సుద్దపూసలు. నిజంగా ఒక వ్యక్తిని చంపేయడం నేరమే, దాన్ని ఎవడో సమర్థించడు. చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకున్నారు కూడా. ఈరోజు చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు, ఓకే, వెరీ గుడ్. వాళ్ళకి బయట తిరగడానికి అర్హులు కాదు వాళ్ళు. వాళ్ళు రాజకీయ నాయకులుగా కూడా పనికిరారు వాళ్ళు. సో ఫ్యూచర్లో మళ్ళీ జనసేన పార్టీ వాళ్ళని ఆహ్వానించుద్ది, వాళ్ళ మెడలో కండువా వేసుద్ది అని చెప్పేసి మేమైతే అనుకోము, అలా చెయ్యరు కూడా. కానీ మనం ఏం చేసాం ఇక్కడ అనేది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది కూడా ఇంపార్టెంటే కదా. ఒకసారి మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఒకసారి కొట్టి చూడండి, అనంతబాబు జగన్మోహన్ రెడ్డి అని కొట్టండి. మర్డర్ జరిగిన తర్వాత ఇంకా ఎక్కువ సార్లు మీటింగ్లు పెట్టాడు అనంతబాబుతో. ఆ తర్వాత అనంతబాబుకు సంబంధించింది ఒక వీడియో, ఒంటి మీద గుడ్డ మొక్క లేకుండా వీడియోలు బయటకు వచ్చింది, చూసారా? ఐడియా ఉందా? చర్యలు ఏం తీసుకున్నావు? అడు మర్డర్ చేసాడు, ఒక వ్యక్తిని చంపేసాడు, అందులోనే నెంబర్ 1 కామిస్ట్, కామాంధుడు. చూసాం కదా ఆ దరిద్రాలన్నీ కూడా మనం. నువ్వు అవన్నీ సస్పెండ్ చేయకుండా చర్యలు తీసుకోకుండా ఇవాళ వచ్చి నంగనాచుకోవాలి చెప్తా, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, మీరెందుకు మాట్లాడలేదు? ముందు జగన్మోహన్ రెడ్డిని వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత ఉంది కాబట్టి బాధ్యత గల రాజకీయ నాయకుడిగా తమ పార్టీలో ఇలాంటి వ్యక్తులకి స్థానం లేదు ఆయన ఆలోచించి ఇమీడియట్గా ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. సో మీరు మా పార్టీలో ఉండడానికి అనర్హులు, తర్వాత సంగతి తర్వాత. అది ఎలాగో కేసు నడుస్తూ ఉంటుందో దేని తెలుస్తుందో తెలుస్తారు. అది ఒకవేళ శిక్ష పడితే మరీ హ్యాపీ, శిక్ష పడాలని మేము కూడా కోరుకుంటున్నాం. వాళ్ళిద్దరికీ కూడా ఆ దంపతులు ఎవరైతే ఉన్నారో, ఆ కోట వినుత దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలనే కోరుకుంటున్నాం మేము, పడాలి కూడా. కానీ మనం ఏం చేసామనేది ఇంపార్టెంట్ ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారిని తర్వాత అడగవచ్చు మనం. నువ్వు అవినాష్ రెడ్డి కానించి అనంతబాబు లేకేసుకున్నా చాలామంది ఉన్నారు మీ నాయకులు, మర్డర్ కేసుల్లో లోపలికి వెళ్ళి వచ్చిన వ్యక్తులు అనేక మంది మీ పార్టీలో ఇవాళకి కూడా వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టే వాళ్ళకి ఏం చేసాం మనం? అక్కడ దాకా ఎందుకంటే కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడా? రాగానే ఇంటికి పిలిపించుకొని పరామర్శించాడు, రాగానే ఇంటికి పిలిపించుకొని పరామర్శ. అసలు అంతమంది బోగ్గల్ని పార్టీలో పెట్టుకొని అసలు నీకు అడగడానికన్నా సిగ్గు అనిపించాలి కదా. వైసీపీ కార్యకర్తలు కూడా మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా, సిగ్గు శరం ఉన్నా, మీరు కడుపుకు తినేది అన్నం అయితే కనుక ముందు మనం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి, అది జనసేన అయినా తెలుగుదేశం అయినా ఒక సిద్ధాంతం ఉంటుంది. ఎవరైనా తప్పు చేశారు అని వార్తలు వచ్చినాయి అనుకోండి, ఒకవేళ చేశాడా చేయలేదా పక్కన పెడితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు, సస్పెండ్ చేస్తారు. ఒకవేళ తప్పు చేయకపోతే మళ్ళీ పార్టీలోకి తిరిగి ఆహ్వానిస్తారు, ఆ సస్పెండ్ని ఎత్తివేస్తారు. జనరల్గా జరిగేది ఇదే. తెలుగుదేశం పార్టీలో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం ఇవన్నీ కూడా. ఒక ఆరోపణ వచ్చిందంటే ఆరోపణ సంగతి తర్వాత పక్కన పెట్టి ముందు పార్టీని సస్పెండ్ చేస్తారు. తర్వాత ఒక కమిటీ, విచారణ కమిటీ. ఒకవేళ మనోడు నిజంగా తప్పు చేసాడు అని తేలిడు అనుకోండి సస్పెండ్, లేదు తప్పు చేయలేదు వచ్చిన ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అయితే కనుక సస్పెండ్ని ఎత్తివేస్తారు. ఇది జరిగే ప్రాసెస్ జనసేనలో కావచ్చు, తెలుగుదేశంలో కావచ్చు. మన పార్టీలో అలాంటివి ఏమి ఉండవే. పార్టీ కోసం ఎవడైనా కష్టపడ్డాడు అనుకో, ఆయన గుర్తించకపోగా ఎవడైనా మర్డర్ చేయడానికి ఆడికి ప్రమోషన్ ఇస్తారు, వచ్చి ఆయన్ని తీసుకొచ్చి పై స్థాయిలో కూర్చోబెడతారు. మీకు కావాల్సిన వాళ్ళు అలాంటి వాళ్ళే. అలాంటి వాళ్ళు ఉంటే తప్ప మనం రాజకీయం చేయలేం. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు చెప్పాలా, నువ్వు చెప్పే నీతులు మేము వినాలి. పైగా దాని కింద మళ్ళీ మన పేటీఎం కార్యకర్త అందరూ గోల గోల చేయడం. బాబు ఇది ఎక్కడ పార్టీ? అప్పుడే మర్చిపోయారా మీరు ఎన్ని అరాచకాలు చేశారో అందరూ మర్చిపోయారు అనుకుంటారా? డాక్టర్ సుధాకర్ గారు కానించి, చీరాల కిరణ్ గారు కానించి, సీతానగరం శిరోమండనం కేసు ప్రసాద్ కానించి ఏది మర్చిపోయారు జనం? ఏది మర్చిపోలే. మీ హయాంలో చెయ్యరాని నేరాలన్నీ చేసి ఇవాళ శుద్ధపూసలా వచ్చి మీరు వచ్చి ఇక్కడ భజన చేస్తూ ఉంటే ఎంత కామెడీగా ఉందంటే అంత కామెడీగా ఉంది. అక్కడ దాకా వద్దు, మచిలీపట్నంలోనే అనుకుంటా ఎక్కడో 10 ఏళ్ళ బాలికుడు వాళ్ళ అక్కని ఎందుకు ఏడిపిస్తున్నామంటే వైసీపీకి చెందిన కార్యకర్తలే ఆ పిల్లోడి పైన పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఏం యాక్షన్ తీసుకున్నారయ్యా? జోగి రమేష్ వెళ్ళి మనం మనం ఒకటే సెటిల్ చేసేద్దామని చెప్పేసి అని మాట్లాడారు. అంత నీచాది నీచమైన మనస్తత్వం కలిగిన మీరు ఇవాళ విచిత్రంగా మాట్లాడుతుంటే నిజంగా కామెడీగా ఉంది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన ట్వీట్లు ఏమాకండి. సస్పెండ్ చేశారు, సస్పెండ్ చేయకపోతే మనం ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ పర్వాలే. అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు, ఇక్కడ పార్టీని సస్పెండ్ చేశారు. అంతకంటే ఏం చేస్తారు ఇంకా? కాబట్టి ఈ గట్టిపడితే బాగుంటుందండి.